గారు స్టేజ్ మీద.
అందరికీ నమస్కారం. ఇవాళ మా పార్టీ సీనియర్ నాయకులైన భవానీ ప్రసాద్ గారి ఇంటికి రావటం జరిగింది. ఇక్కడ మీ అందరినీ కూడా కలవటం చాలా సంతోషంగా ఉంది. మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారికి, అలాగే మా పెద్ద అత్యంత సీనియర్ మోస్ట్ శ్రీ పైడా కృష్ణమోహన్ గారికి, అలాగే మా క్రీస్తు ఇవాళ భారతీయ అంటే ప్రభుత్వమే వ్యాన్స్ పెట్టి ఒక ప్రయత్నం చేసింది. ఇవాళ ప్రజలందరికీ తెలుసు, నిరుగాని అంగన్వాడీకి వెళ్ళినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలు వేసుకుని పంచే ప్రయత్నం చేసినా అంగన్వాడీకి మేము వెళ్ళి అడిగాం, ఎవరు ఇస్తున్నారు మీకు బాలామృతం కానీ అంటే అందరూ కూడా మోడీ గారు ఇస్తున్నారని చెప్పారు. ఇల్లు ఎవరు ఇస్తున్నారు, మీ రోడ్డు ఎవరు ఇస్తున్నారు, మీకు కాలం ఎవరు ఇస్తున్నారు, పైన ఎల్ఈడి
ప్రజలకు ఎలాంటి అవగాహన లేదు. ఏ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, ఏ కార్యక్రమం రాష్ట్ర.
అంటే ఒక ప్రయత్నం అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. మేము రథయాత్రలు కూడా చేసాం. వికసిత రాష్ట్ర వ్యాప్తంగా గురు పౌర్ణిమ మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ, అలాగే గురువు యొక్క ప్రాశస్త్యం కేవలం కళాశాల, పాఠశాల, విద్యాలయం వరకే పరిమితం కాకుండా నిత్య జీవితంలో గురువు యొక్క ప్రాధాన్యత, గురువుని ఎప్పుడు కొలవాలని చెప్పి మనది గురువు భూమి జ్ఞానభూమిగా ప్రసిద్ధిగాంచింది కనుక దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అందరూ సాధు సంతుల్ని, యోగుల్ని దర్శించుకోవటం, అనేక పీఠాలకి వెళ్ళి వాళ్ళకి అర్పించడం, ఆ విధంగా మాలార్పితం చేసి రావటం లాంటి కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అలాగే మా మంత్రివర్యులు అందరూ కూడా వెళ్ళటం జరిగింది. స్వయంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, మన వ్యవసాయ మంత్రి గారు పుట్టపర్తి క్షేత్రంకి వచ్చారు. శ్రీ బాబా గారి సమాధి దర్శనం, అక్కడ ప్రవచనం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నేను నా రాష్ట్ర అధ్యక్షుడు పదవీ బాధ్యత స్వీకరించిన మరుసటి రోజు గురు పౌర్ణమి రావటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దాంతోపాటు మన అద్భుతమైన క్షేత్రం, ఒక దివ్య క్షేత్రం పిఠాపురం, పీఠికాపురిగా ఉండే ఆ ప్రాంతంలో స్వయంగా దత్తాత్రేయ స్వామి అవతారం అక్కడ రావటం, ఏదైతే శ్రీపాద శ్రీవల్లభ స్వామి అక్కడ అనుష్ఠించడం, ఆయన దర్శన భాగ్యం ఇవాళ ప్రాతకాలంలో అవ్వటం, దాని తర్వాత పురుహూతిక అమ్మవారు, అలాగే రాజరాజేశ్వరి సహిత కుక్కుటేశ్వర స్వామి, అలాగే పాదగయ, వీటన్నిటి యొక్క దర్శన భాగ్యం కూడా దక్కటం జరిగింది. దాని పిమ్మట మొత్తం ఏ ఏ క్షేత్రాలు, ఏ ఏ దేవతలు, ఏ ఏ పురాణాలు, మన ఇతిహాసాలు, దాంట్లో నిగూఢంగా ఉండే అర్థాన్ని ప్రజలందరికీ అత్యంత సులువుగా అందిస్తున్న ప్రవచన రాజధానిగా ఇవాళ కాకినాడ పేరుగాంచింది. దాంట్లో ప్రవచన చక్రవర్తిగా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన దర్శనం, ఆయన యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవటం జరిగింది. చాగంటి కోటేశ్వర గారి దంపతులు గురు పౌర్ణిమ రోజు తీసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం చాగంటి కోటేశ్వరనాథుని ఒక ప్రత్యేక సలహాదారుగా ముఖ్యంగా ఏదైతే ధర్మానికి సంబంధించి అనేక రకాల విషయాలు, అలాగే విద్యా బోధనలో ఎటువంటి ఆలోచన క్రమాన్ని తీసుకురావాలి, నైతిక విద్య ఏదైతుందో దాన్ని ఏ విధంగా అమలు చేయాలి అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారికి అప్పచెప్పడం జరిగింది. ఆయన తన పనిని అద్భుతంగా నిర్వహించి ఇప్పటికే 5 పుస్తకాలు ఇవ్వటం జరిగింది. వాటిని పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. అలాగే మన ప్రాంతంలో ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్న మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆయన కలవటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత ఏ విధంగా ఆయన యొక్క ప్రయత్నం ప్రారంభించారో, దేశవ్యాప్తంగా మన సనాతన ధర్మానికి సంబంధించి అనేక విషయాల్ని స్పష్టంగా గట్టిగా మాట్లాడటం. ఈ మధ్య తమిళనాడులో జై మురుగన్ సభ సుమారు 5 లక్షల మంది పైగా కార్తికేయుని యొక్క భక్తుల సమూహంలో మన తెలుగు బిడ్డ ఏ విధంగా గర్జించాడో మనం చూసాం. అలాగే ఈ మధ్య కాలంలో యోగాంధ్ర అని చెప్పి ఒక అద్భుతమైన కార్యక్రమం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో ఒక పక్క సాగరఘోష, ఇంకొక పక్క ఓంకార నాదంతో విశాఖపట్నం ప్రతిధ్వనించటం, ఒక ప్రపంచ రికార్డు స్థాపించటం, ఈ రాష్ట్రానికి యోగాంధ్ర అనే ఒక ఉత్తమ నామం పెట్టడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికమైన, ఇవన్నీ కూడా ఒక అర్థంతో, ఒక అంతరార్థంతో ప్రారంభించి ఆ విధంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. ఒక యోగ్యమైన ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని చెప్పి, దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా రాష్ట్రాన్ని మలచాలని చెప్పి ఇది కూటమి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని దిశగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ మేము ఎవరైతే గురువులు ఉన్నారో, కళాశాల పాఠశాల సంబంధించిన టీచర్స్ ఉన్నారో వాళ్ళ సన్మాన కార్యక్రమాలు, అలాగే అన్ని పీఠాలకి కూడా తప్పనిసరిగా వెళ్ళాలి అని చెప్పి లిస్ట్ రాసి వాళ్ళందరికీ పంపించడం, అనేక చోట్ల సాధు పరిషత్ ఆధ్వర్యంలో వాళ్ళని కలవటం, వీటితో పాటు చేతి వృత్తులు, చేనేత కళాకారులు, వాళ్ళకు సంబంధించిన ఎవరైతే గురువులు ఉన్నారో వాళ్ళని కూడా కలవటం జరుగుతుంది. అలాగే మన శాస్త్రీయ నృత్యం, శాస్త్రీయ సంగీతం రెండింటికి శాస్త్రీయత సైంటిఫిక్. ఆ విధంగా మన కళలు ఏవైతున్నాయో వాటిని నేర్పించే గురువుల దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. ఆ విధంగా ఈ దేశానికి ఒక గురు పరంపర ఉంది. మన ధర్మం ఈ విధంగా ఉండడానికి కారణం కేవలం గురు పరంపర అని మా యొక్క భావన. కనుక ఆ యొక్క గురు పరంపర ఆ విధంగా కొనసాగాలని ఒక ప్రయత్నమే ఈరోజు ఈ కార్యక్రమం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం తన తిరిగి తన వైభవాన్ని సంతరించుకొని ముందుకు వెళుతున్న ఒక జయత్ర యాత్ర మనందరి ముందు కనిపిస్తుంది. కనుక ఆ యాత్రలో భాగస్వామ్యంగా మేము ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సారథ్యం మాకు అప్పజెప్పటం నేను నిజంగానే చాలా గౌరవంగా, నాకు జరిగిన సన్మానంగా నేను భావిస్తున్నాను. అందరూ కార్యకర్తలు ఏక అభిప్రాయంతో ఆ విధంగా ఎన్నుకోవటం, అందరూ కలిసి ముందుకు తీసుకెళ్తున్న తీరు, అందరూ.